Hi friends, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఈరోజు మన వీడియోస్లో బీట్రూట్ పూరి ఎలా రెడీ చేయాలి ఏమిటి అనేది చూద్దామండి. చూసారు కదా, ఇలాగా ఒక్క బీట్రూట్ తీసుకుని ఒకటి కానీ రెండు కానీ, బీట్రూట్ పెద్దదైతే ఒకటి, చిన్నదైతే రెండు మూడు తీసుకోండి. ఇలాగా పీసెస్గా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఒక పేస్ట్ లాగా అంటే మెత్తగా కొట్టుకొని దాన్ని వడకట్టుకుని మనం జ్యూస్లా తీసుకోవాలండి. చూడండి, మిక్సీ చేసుకొచ్చేసాక ఇలా బరగ్గా అవుతుంది. మీరు నీళ్ళు ఎన్ని పడతాయో అన్ని అయితే నీళ్ళు వేసుకోవాలి. ఒక గుడ్డలో వేసుకుని పిండేస్తే సరిపోతుంది. చూసారా, వాటర్ అయితే వేసుకుని అయితే పిండుకోవాలండి. యాక్చువల్లీ మీరు కావాలనుకుంటే నీళ్ళు వేసి కొట్టుకోవచ్చు. ఇలాగా ఒక క్లాత్లో వేసేసి అంతా గుడ్లో వేసేసి బాగా పిండేయాలండి. అప్పుడు మనకి ఒరిజినల్ జ్యూస్ కలర్ వస్తుంది. నీళ్ళు వేస్తే ఏమవుతుందంటే చూడండి, అలాగా మొత్తం అంతా కూడా పిండేయాలి. జ్యూస్ అంతా మొత్తం తీసుకోవాలండి. అలాగే చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఎంత బాగుందో చూసారా. ఈ కలర్ అనేది స్ట్రాబెర్రీ కలర్ వస్తుందండి. ఈ కలర్ వేస్తే మనం పిండిలో స్ట్రాబెర్రీ కలర్ ఎలా ఉంటుందో అలా వస్తుంది. దానికోసమైతే నేను ఇక్కడ పావు కేజీ కన్నా ఎక్కువే ఉంది పిండి అయితే తీసుకున్నానండి. మీరు ఎంత జనాన్ని ఉంటారో దాన్ని బట్టి తీసుకోండి. మీ జనాన్ని బట్టి, మీరు ఇంట్లో నెంబర్స్ని బట్టి తీసుకోండి పిండి అయితే కనుక. ఇలా దాంట్లోనే ఒక చిటికుడంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు ఉంటుంది ఉప్పు అయితే. దాంట్లోనే వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మనం బీట్రూట్ పూరి చేస్తాం కాబట్టి ఎంతో రుచికరమైన నోరు ఊరించేలా ఉంటుంది. పిల్లలకు కూడా చూడగానే తినాలనిపించేటట్టు ఉంటుందండి. ఇలాగా బాగా ఉప్పు నూనె అన్నీ కలిసేటట్టు కలుపుకోండి. తర్వాత బీట్రూట్ రసం అనేది నేను తీసి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఆ బీట్రూట్ జ్యూస్ అనేది వేసేస్తున్నానండి. చూసారా, బీట్రూట్ జ్యూస్ అనేది తీసింది ఇలా ఉంటుంది. ఇలాగా ఆ జ్యూస్ తీసుకుని దీంట్లో వేసేస్తానండి నేను. బీట్రూట్ జ్యూస్ తీసి వేయడం వల్ల మనకి, లేదంటే మీరు పిండిలో కోరేసుకునైనా కలుపుకోవచ్చండి. ఇలా లిక్విడ్గా అయినా చేసుకోవచ్చు. పిల్లలకి తినడానికి బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ఇలాగా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకుంటే సరిపోతుంది.
మనకి పోషకాలు అనేది చాలా ఎక్కువగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అబ్బా బీట్రూట్ పూరి అంటే తినరు. అలా కాకుండా పింక్ పూరి, గ్రీన్ పూరి అలా అన్నారనుకోండి, వాళ్ళు పరిగెట్టుకుంటూ వస్తారు. చూసారా, ఇలాగా బీట్రూట్ది పిండి అనేది కలిపేసానండి. ఇలాగా బీట్రూట్ పిండి అనేది బాగా కలుపుకున్నాక కొంచెం గట్టిగానే కలుపుకోండి మనం, ఎందుకంటే సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకుంటే మీకు సరిపోతుంది పైనుంచి. అలాగా ఒక్కో చిటికెడు ఆయిల్ వేసుకుని బాగా కలుపుకున్నాక మీరైతే కనుక ఇలా గట్టిగా కలుపుకుంటే మీకు పొడిపిండి లేకుండానే పూరి ఒత్తుకోవచ్చండి, బాగుంటుంది. మూత పెట్టేసి సైడ్ పెట్టేయండి. ఈలోగాలో నెక్స్ట్ ఏం చేయాలనేది చూద్దాం. ఇక్కడ పూరి కూర రెడీ చేసుకోవాలండి. వన్ టీ స్పూన్ ఆయిలు, అర టీ స్పూన్ ఆవాలు, కరివేపాకు, ఇక్కడ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకోవాలండి. మనకి ఎప్పుడు పూరీ కూరకి కొంచెం ఉల్లిపాయ ఎక్కువ ఉంటే బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి కారం తక్కువ వేసుకుంటూ ఇలా పచ్చిమిర్చి వేసుకున్నట్లయితే టేస్ట్ అనేది అద్దరిపోతుందండి, చాలా బాగుంటుంది. మనకి ఇది పూరీ కూర సాగు అంటారు కదా, అదండి, చాలా బాగుంటుంది. ఇలాగ అప్పుడప్పుడు పిల్లలకి డిఫరెంట్గా చేసి పెట్టండి. ఇలాగా అర టీ స్పూన్ పసుపు, ఆయిల్ తక్కువగా వేసుకొని ఇలా కుక్కర్లో చేసుకున్నట్లయితే బాగుంటుందండి. చూసారా, ఇలా పసుపు కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటేనే బాగుంటుంది. దీంట్లో బాగా వేగాలి పసుపు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. అంటే ఏగ అవసరం లేదు, మగ్గదే చాలండి. మనకి ఎప్పుడు కూడా ఈ చ పూరికి చేసుకునే కూర కొంచెం సాగు ఏగ అవసరం లేదు, మగ్గితే చాలండి, అప్పుడే బాగుంటుంది. దీంట్లోనే ఒక పెద్ద బంగాళదుంప ఒకటి తీసుకున్నానండి, పెద్దది, అంటే పావు కేజీ ఉంటుంది ఆల్మోస్ట్. ఒకే దుంపగా వచ్చింది. సో కట్ చేసి ఇలా వేసేసాను. మీకు ప్రాసెసింగ్ ఎందుకని చూపించలేదండి, లేదంటే చాలా లాంగ్ ఇలా మీకైతే ఎవరు తెలియని వాళ్ళు అయితే ఉండరు కదా. సో అందు గురించే నేను ఇలా చేశాను, మీకు ఈజీగా ఉండడం కోసం. ఉప్పు, కళ్ళుప్పు వేస్తున్నానండి. ఉప్పు కూడా వేసేసాక బాగా కలుపుకోవాలి.
సాగ్ అనేది అందరికీ తెలుస్తుంది. మళ్ళీ ఒకటే పూరి పెట్టామంటే చూసి వాళ్ళు బోర్ అనిపిస్తుంది అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ పెట్టానండి. పూరి అయితే డిఫరెంటే కదా. ఒక గ్లాస్ నీళ్ళు, మీరు చూడండి ఎంత కూర ఉందో దాన్ని బట్టి నీళ్ళు, ఇంకొంచెం నీళ్ళు అయితే పట్టేస్తుంది మాకు. అంటే ఆల్మోస్ట్ పావు లీటరు. ఒక ఆలుగడ్డకి ఒక ఉల్లిపాయకి ఒక పావు లీటర్ నీళ్ళు మీరు మళ్ళీ వేసుకోండి తర్వాత, ఎందుకంటే మనకి శనగపిండి వేసేటప్పటికి లిక్విడ్లా రావాలి కాబట్టి ఇలాగా త్రీ టు ఫోర్ విజిల్ రావాలండి. చూసారా, ఇది ఎంత సాగైతే కనుక ఎంత మెత్తగా అయితే అంతే బాగుంటుంది, దానికి ఏ సమస్య లేదండి. కానీ ఇది ఒక్క విజిల్లోనే ఉడిపోయింది. నేను చిన్న పీసెస్గా కట్ చేశాను. సో ఒక్క విజిల్లోనే మనకి కూర అనేది ఫట్టన అయిపోయింది. ఐదే ఐదు నిమిషాలండి కూర రెడీ చేయడానికి. నమ్ముతారో లేదో కానీ నిజంగా ఐదు నిమిషాలే. నేనైతే కనుక పొయ్యి మీద కుక్కర్ పెట్టేసి అవన్నీ చేసుకుంటా. ఇలా శనగపిండి అండి, ఒక అర టీ స్పూన్ శనగపిండి తీసుకుని నీళ్ళలో కలిపేసి వేసేసాను. మీకు తెలిసే ఉంటుంది, దీన్ని బొంబాయి చట్నీ అని కూడా అంటారు కదండి. బొంబాయి చట్నీ అంటారు, మనకి పూరి సాగు అంటారు. సో మీరేమంటారో కామెంట్ చేయండి. ఇలాగైతేనే పూరికి బాగుంటుంది. కాకపోతే ఇలా పచ్చి లేకుండా బాగా ఉడికించుకుంటే బాగుంటుంది. మనకి ఇక్కడ పిండి కూడా నానిపోయిందండి బాగా. చూసారా, చిన్న చిన్న ఉండల్లా, అంటే మనకి పూరీ సైజు. మీరు కావాలంటే చిన్నవి కూడా ఒత్తుకోవచ్చండి. అన్నీ కూడా చిన్నగా లేదంటే పెద్దగా మీ ఇష్టం. కొంచెం ఆయిల్ ఆయిల్ కొంచెం తలిగించుకుంటూ చూసారా ఆ విధంగా. అంతేనండి, మనకి పింక్ పూరి అయితే రెడీ అయిపోయింది. Beetroot pink puri. Wow, strawberry కలర్లో ఉంది కదా, చాలా బాగుందండి. స్ట్రాబెర్రీలా కనిపిస్తుంది చూడడానికి, భలే ఉంది కదా. పిల్లలు ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెట్టండి. ఏం కావాలి నీకు, గ్రీన్ కావాలా పింక్ కావాలా అని అడగండి. గ్రీన్ అన్నప్పుడు ఇలా చేసి పెట్టండి, ఆరెంజ్ అన్నప్పుడు క్యారెట్తో చేయండి. ఇదే ప్రాసెసింగ్ నేను నెక్స్ట్ వీడియోలో క్యారెట్తో కూడా ఎలా రెడీ చేయాలనేది చూపిస్తాను. ఖచ్చితంగా చూడండి మన వీడియోని. కొంచెం నూనెలోనే పూరి ఎలా చేస్తున్నాను చూస్తున్నారు కదా, ఎక్కువగా కాకుండా చిన్న కడాయి పెట్టుకుని నేను చేస్తున్నా. చూసారండి, ఏంటి మొత్తం చూపించట్లేదు అని అనుకోవద్దు, ఎందుకంటే ఎక్కువ ప్రాసెసింగ్ అవుతే మీకు బోర్ అనిపిస్తుంది. ఏంట్రా బాబు చూపించిందే చూపిస్తారు అనుకుంటారు కదా.
సో అలా కాకుండా నేను కొన్నే చూపిస్తున్నానండి, మీకు ఈజీగా ఉండాలి అనే ఉద్దేశంతో. చూసారా, అబ్బా బీట్రూట్ పూరి అంటే బీట్రూట్ పూరి అండి, భలే ఉంటుంది. స్ట్రాబెర్రీ ఫ్లేవర్లా ఉంది చూడడానికి. పిల్లలైతే నిజంగా చెప్తున్నానండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే పింక్ కలర్లో వచ్చినాయి కదా, సో పిల్లలైతే మాత్రం ఇలాగే తింటారని నేను అనుకుంటున్నా. చూసారా ఎంత బాగుందో. అన్ని పూరీస్ కూడా ఇలాగే చేసేసుకోండి. సాగు అయితే మనకి రెడీ అయిపోతుంది సైడ్ని. చూసారా ఎంత బాగుందండి అసలుగా, చూస్తేనే నోరు నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదైతే ఇలాగా మనకి పూరి అయితే రెడీ అయిపోయింది, సాగు రెడీ అయిపోయిందండి. మన పూరీ కూరకి నోరు ఊరించేలా ఎంతో కమ్మటిది పూరి. పూరి ఇష్టపడిన వాళ్ళు ఎవరూ ఉండరండి, నాకు తెలిసి అయితే ఉండరు. నాకైతే ఫేవరెట్, నిజంగా చెప్తున్నా. నాకు ఇడ్లీ కన్నా అన్నిటికన్నా పూరి అయితే my favourite. Puri అయితే అంత ఇష్టం అండి. టూ టైమ్స్ పెట్టినా తినేస్తాను. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. చూసి.